హలో అందరికీ, welcome to our channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈరోజు ఈ వీడియోలో matsyagiri laxmi narasimha swamy దేవాలయానికి అయితే వెళ్తున్నాం. సో ఈ matsyagiri laxmi narasimha swamy temple Telangana రాష్ట్రంలో ఉంది. యాదాద్రి భువనగిరి జిల్లాలో వలిగొండ మండలం వేములకొండ గ్రామంలో ఎత్తైన కొండపై ఈ దేవాలయం ఉంటుందన్నమాట. మనకి ఈ గుడికి వెళ్ళే దారి చుట్టుపక్కలంతా కూడా పచ్చని పొలాలు ఉంటాయి. చాలా ఎత్తైన కొండపై మత్స్య అవతారంలో లక్ష్మీనరసింహస్వామి మనకి కనిపిస్తారనమాట. సో ఈరోజు అయితే లక్ష్మీనరసింహస్వామి దర్శనం చేసుకోవడానికి మేమైతే వెళ్తున్నాము. సో వెళ్ళే దారి చూసారంటే మనకి ఎక్కువ జనాలు అక్కడ కనిపించరు. ఇది చాలా ఎత్తైన కొండపై కనిపిస్తుంది ఈ గుడి. సో దారి అంతా కూడా ఈ విధంగానే ఉంటుంది మనకి. ఈ స్వామివారిని దర్శనం చేసుకోవడానికి ఇక్కడ స్వాగత తోరణం అనేది కనిపిస్తుంది కదా, దీన్ని దాటుకుని 13 కిలోమీటర్లు ప్రయాణం చేసి ఘాట్ రోడ్కి చేరుకోవాలి. సో ఇది చాలా ఎత్తైన కొండ అనమాట. ఈ కొండ మనకి దూరం నుంచి చూసినా కూడా చాలా క్లియర్గా కనిపిస్తుంది. సో ఇది ఎక్కాలి అంటే మొత్తం ఘాట్ రోడ్లో వెళ్ళాలి. ఇక్కడ మనకి ఎక్కడ చూసినా కూడా ఇలా టెంపుల్ గైడ్ అనేది కనిపిస్తుంది అనమాట. సో మనం ఎటు వెళ్ళాలి, ఎక్కడి నుంచి వెళ్ళాలి, ఇవన్నీ కూడా మనకి చక్కగా ఎక్కడ పడితే అక్కడ ఇన్ఫర్మేషన్ కూడా ఉంటుంది. సో వెళ్ళే దారి అయితే చాలా చాలా బాగుంది అనమాట. అసలు జనాలు ఎవ్వరు కనిపించట్లేదు. సో ఈ చుట్టుపక్కలంతా కూడా మనకి పత్తి పొలాలు, మామూలు పంట పొలాలు ఇలాంటివే ఉన్నాయి. సో కొండకి వెళ్ళడానికి దారి అయితే చూడండి ఈ విధంగా చాలా అంటే చాలా థ్రిల్లింగ్గా అనిపిస్తూ ఉంది. సో వెళ్ళే కొద్దీ ఇంకా ఇంట్రెస్ట్ వస్తుందన్నమాట, ఎంత దూరం ఉంది, ఇంకా ఎప్పుడు వెళ్తాం ఎప్పుడు వెళ్తామని. సో చాలా బాగుంది టెంపుల్ దగ్గర వెళ్ళే ఘాట్ రోడ్ కూడా చాలా చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. సో ఇక్కడైతే ఘాట్ రోడ్కి ఎక్కేసాము. ఘాట్ రోడ్ నుంచి కొంచెం దూరం ప్రయాణించగానే మనకి పార్కింగ్ ఏరియా అనేది కనిపిస్తుంది అనమాట. సో కొండపైన ఈ గుడి చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే అక్కడ స్వామివారి కూడా మనకి మత్స్య అవతారంలో దర్శనమిస్తారనమాట.
ఈ గుడి గురించి నాకు తెలిసిన విషయాలు ఇంకెన్నో ఉన్నాయి. అవన్నీ నేను ఈ వీడియోలో మీతో షేర్ చేస్తాను. వీడియో అయితే లాస్ట్ వరకు చూస్తూ ఉండండి. సో ఇక్కడైతే టెంపుల్కి దగ్గరలో ఉన్నామన్నమాట. సో ఘాట్ రోడ్ అంతా ప్రయాణం చేసి కార్ పార్కింగ్ దగ్గరకు అయితే వెళ్తున్నాము. సో ఇక్కడ మనం కార్ పార్కింగ్ దగ్గరకైతే వచ్చాము. మేము వెళ్ళిన రోజు కార్ పార్కింగ్ అమౌంట్ ఏమీ తీసుకోలేదు. సో ఇక్కడ పార్కింగ్ అనేది మనకి ఫ్రీ ఉంటుంది. అలాగే ఇక్కడ పార్క్ చేసుకుని డైరెక్ట్ ఇంకా చాలా ఎత్తుగా ఉన్న కొండపైకి కొంచెం దూరం అయితే నడుచుకుంటూ వెళ్ళాలి. సో చాలా ఇబ్బంది పడ్డాము. అంటే అది కొండ కూడా ఇలా స్ట్రైట్గా ఉంది అనమాట. సో ఎక్కేటప్పుడు కొంచెం భయంగానే అనిపించింది. ఒకవేళ స్లిప్ అయితే కనుక చాలా కష్టంగా ఉండేదన్నమాట. సో ఇక్కడికైతే కార్ అయితే పెట్టేసుకుంటున్నాము. కార్ పెట్టుకోవడానికి ఎటువంటి పార్కింగ్ అమౌంట్ లేదు. సో ఇక్కడ అందరూ కూడా బైక్ పార్కింగ్, కార్ పార్కింగ్, అలాగే ఏదైనా ట్రావెల్ చేసేవాళ్ళు వెహికల్స్ అవన్నీ కూడా ఇక్కడ పార్క్ చేసుకుంటున్నారు. సో చెప్పాను కదా, ఇక్కడ పార్కింగ్ చేసిన తర్వాత ఇంకొంచెం నడవాలన్నమాట. ఘాట్ రోడ్లో ఇంత దూరం ప్రయాణం చేసి వచ్చిన తర్వాత ఇక్కడి నుంచి కొండ పైకి ఎక్కడం అనేది చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉందన్నమాట. సో ఇక్కడ నడుచుకుంటూ కొంచెం దూరం అయితే వెళ్ళాలి. ఇక్కడి నుంచి నడిచేటప్పుడైతే ఎంత భయపడుతూ ఎక్కామంటే నాకైతే చాలా భయం వేసింది. అలాగే చాలా కాళ్ళు కూడా చాలా పెయిన్ అనిపించినాయి అనమాట. అంటే ఇది మనకి కొండ అనేది ఇట్లా స్లోప్గా ఉంటే ఈజీగా ఎక్కేవాళ్ళం, లేకుంటే స్టెప్స్ ఉన్నా కూడా ఎక్కేవాళ్ళము. బట్ ఇదేంటంటే ఇట్లా స్ట్రైట్గా ఉందన్నమాట. సో దేవుడి దగ్గరికి వెళ్ళడానికి మాకు ముందే దేవుడు కనిపించేశాడు, ఆ విధంగా ఉంది. నాకైతే చాలా పెయిన్ అనిపించినాయి కాళ్ళు. అయినా కూడా ఇంకా వెళ్ళాలి కదా అన్నట్టు స్టార్ట్ అయ్యాము. కానీ దీపక్ గారు అలాగే రిషి చూడండి ఎంత బాగా ఎక్కేస్తున్నారో. సో వాళ్ళకి ఏంటంటే చాలా ఇంట్రెస్ట్గా ఉందన్నమాట. సో పైన ఇంకా చాలా బాగుంటుంది, అలాగే కొంచెం చూడాల్సినవి కూడా ఉంటాయి అనగానే రిషికి కూడా చాలా ఇంట్రెస్ట్ ఉందన్నమాట. సో వెళ్తా ఉన్నారు.
చాలా.
అంటే చాలా బాగుంటుంది టెంపుల్ దగ్గర మనకి చాలా బ్యూటిఫుల్ వ్యూ కనిపిస్తుంది. అలాగే దేవుడు మహిమ కూడా కనిపిస్తుంది అనమాట. సో ఎలా అయితే ఇంకా కొండ పైకి వచ్చేసాం, దేవాలయం ఉన్న చోటికి కూడా వచ్చేసామన్నమాట. సో ఇది మనకి ఇదంతా కూడా matsyagiri laxmi narasimha swamy వారి దేవాలయం అన్నమాట. సో ఇక్కడ చాలా అంటే చాలా ప్రశాంతంగా చాలా బాగా బ్యూటిఫుల్గా ఉంది. సో ఇక్కడి నుంచి చూస్తే మనకి కింద వ్యూ గ్యాలరీ అంతా కూడా చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది. ఇది చాలా ఎత్తైన కొండపై ఈ గుడి ఉందన్నమాట.
ఒకప్పుడు ఈ కొండపై గుడి అనేది ఉండేది కాదంట. తర్వాత కాలంలో ఇంకా గుడి పనులు అవన్నీ జరుగుతూ ఇట్లా గుడి కింద నిర్మించారంట. సో చక్కగా పూర్వం కాలంలో ఈ గుడికి ఎక్కడానికి మెట్లు అనేది కూడా ఉండేవంట. సో ఇక్కడ ఉన్న గుడి చూడండి, ఇది మెయిన్ లక్ష్మీ నరసింహస్వామి వారి గుడి. అలాగే ఈ గుడికి గుండం అనేది ఉంటుందన్నమాట. ఈ గుండంలో చేపలు సేమ్ మనకి దేవుడు అవతారంలోనే కనిపిస్తాయి. నామాలతో చాలా అద్భుతంగా కనిపిస్తాయి. ఈ చేపల్ని ఎవరైనా పట్టుకునే ప్రయత్నం చేశారంటే వాళ్ళకి చచ్చిపోతారు అని ఒక ప్రచారం కూడా ఉందట. ఈ కొండపై సహజ సిద్ధంగా ఏర్పడిన గుండం అన్నమాట. ఎప్పుడు నీళ్లతో కలకల్లాడుతూ ఉంటుంది. ఈ పుష్కరిణిలోని చేపలు 3 నామాలు మీసాలతో కనిపిస్తాయి. ఇలా నామాలు మీసాలు కనిపించడంతో భక్తులు వీటిని భగవంతుడు అవతారంగా భావిస్తారు. సో ఇక్కడ లక్ష్మీనరసింహస్వామి స్వయంగా మత్స్య అవతారంలో వెలిసారని భక్తుల విశ్వాసం. సో ఇక్కడ స్వామివారిని మీరు చూసారంటే చాలా అద్భుతంగా చేప అవతారంలో కనిపిస్తారు మనకి. సో మేమైతే దర్శనం చేసుకుని ఇంకా బయటికి వచ్చేసాము. ఇక్కడ చాలామంది ఆ చేపలకి ఫుడ్ అనేది వేస్తున్నారు. పెరుగు, మరమరాలు ఇలాంటివన్నీ కూడా ఆ చేపలకి వేసి వాటి పైన ఉన్న నామాల్ని చూడ్డాని కోసం చేస్తున్నారనమాట. సో మేము కూడా ఇక్కడ మరమరాలు అనేది అమ్ముతుంటే వాటిని కొనేసి చేపలకి ఇవ్వడానికి వెళ్తున్నాము. మా రిషి అయితే చాలా ఇంట్రెస్ట్గా ఉన్నాడు వాటిని చూద్దాము అని. అంటే అవి తిరుగుతున్నట్టు కనిపిస్తున్నాయి కానీ మనకి అవి పైకి వచ్చి నామాలు కనిపించడం ఇలాంటివి జరగట్లేదు. సో అందుకనే ఒకసారి చేపలకి ఫుడ్ వేద్దాము అంటే ఇంకా వేసామన్నమాట. సో వాటిని తినడానికి అవి వస్తున్నాయి. అప్పుడు వాటిని నామాలు మనం చాలా అద్భుతంగా కనిపిస్తాయి అన్నమాట. సో నాకైతే చాలా చాలా బాగా హ్యాపీగా అనిపించింది. అలాగే ఈ గుండంలో ఉన్న నీటితో మనకి శరీరంపై ఎటువంటి స్కిన్ డిసీజ్ ఉన్నా కూడా పోతాయంట. సో దీనిపైన మనం వంటిపైన చల్లుకుంటే మనకి ఎలాంటి ఉన్నా కూడా పోతాయని ఈ గుండం దగ్గర రాసి ఉంది. అలాగే ఈ గుడిలో ప్రతినిత్యం కూడా అన్నదానం అనేది జరుగుద్దట. సో స్వామివారి అన్నప్రసాదరణ ఇక్కడ ప్రతిరోజు అన్నదాన రూపంలో పెడతారంట. సో చాలా బ్యూటిఫుల్గా ఉన్న టెంపుల్ అన్నమాట. సో చాలా కథలు, చాలా హిస్టరీ వీటన్నిటి గురించి చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది నాకైతే. సో టెంపుల్ దర్శనం చేసుకుని ఇంకా కిందకైతే వెళ్ళిపోతున్నాము. సో చూసారు కదా, ఇది చాలా బ్యూటిఫుల్ టెంపుల్. మీలో ఎప్పుడన్నా వెళ్ళాలి అనుకుంటే చక్కగా హ్యాపీగా వెళ్ళిపోండి. భువనగిరి జిల్లాలోనే ఉంటుందన్నమాట. సో టెంపుల్కి మనకి ఇప్పుడు మెట్లు కూడా ఒక సైడ్లో ఉన్నాయి. సో మేము వచ్చే దారిలో చూసామన్నమాట, మాకు వెళ్ళేటప్పుడు కనిపించలేదు. సో స్టెప్స్ ఎటు సైడ్ ఉన్నాయో అనేది. ఇంకా డైరెక్ట్ మేము కార్లో వచ్చేసాం కాబట్టి ఇంకా ఆ దారిలో వెళ్ళలేదు. సో మెట్ల దారి కూడా ఉంది. చక్కగా హ్యాపీగా దర్శనం అయితే చేసుకుని ఇంకా రిటర్న్ అయితే వచ్చేస్తున్నాము. సో నాకైతే చాలా బాగా అనిపించింది. ఈ టెంపుల్ గురించి మీకేమన్నా ఇంట్రెస్ట్గా ఉన్నా, మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నా ప్లీజ్ మెసేజ్ చేయండి. మళ్ళీ ఒక వీడియోతో మళ్ళీ కలుస్తాను. Take care. Bye bye.